జరిగింది. మరి దయచేసి మన్నించాలి, అందరూ వెళ్ళిపోయి కొన్ని విషయాలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కానీ కేంద్ర ప్రభుత్వ పరిధిలో కానీ వాటిని అన్నింటినీ కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఇవాళ ఈ రాజమండ్రి పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ పార్లమెంటుకి సంబంధించి ఆకాంక్ష రజక ఆకాంక్ష సభను ఏర్పాటు చేసినందుకు పెద్దలందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఏదైతే ధోబీఘాట్ల నిర్మాణం విషయంలో ఏదైతే మీ మీ షాపులకు సంబంధించి లాండ్రీకి సంబంధించి ఉపయోగించే కరెంటుని నూట యాభై యూనిట్ల నుండి రెండు వందల యాభై యూనిట్లకు పెంచేటువంటి విషయంలో కొన్ని చోట్ల అది చాలామంది ఉపయోగించుకోవడం లేదు, కొన్ని చోట్ల అని వివిధ విషయాన్ని సావిత్రి గారు నాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా దేవాలయాలకు సంబంధించి ఏదైతే నాయి బ్రాహ్మణులకి అవకాశం కల్పించారో అలాగే రజక సోదరులకు కూడా అవకాశం కల్పించాలనేటువంటి ఒక ఆలోచన. ఏదైతే ప్రభుత్వ కార్యాలయాల్లో జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ ప్రకారం వాచ్మన్ పోస్టుల్ని భర్తీ చేయాలనేటువంటి ఒక ఆలోచన. అదే టీటీడీ దేవాలయాల్లో రజకులకే అవకాశం కల్పించాలనేటువంటి ఒక ప్రపోజల్ కూడా మీకు అందరికీ చెప్పడం జరిగింది. తప్పనిసరిగా నేను కాసేపు ఉంటే బాగుండేది ఇక్కడ. వాస్తవంగా నాకు రజకులకి సంబంధించి విషయాల మీద నాకు రెండు వేల నాలుగులో భీమవరంలో పురపాలక సంఘాల ఎన్నికలు జరిగితే నేను నివాసం ఉండేటువంటి మున్సిపల్ వార్డు ఏదైతే ఉన్నదో అది అభ్యర్థిగా నిలబెట్టి మున్సిపల్ కార్పొరేటర్గా మొట్టమొదటిసారిగా భీమవరంలో చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. మిత్రులు చంద్రశేఖర్ గారు అప్పటి నుంచి కూడా నాకు కాబట్టి నాకు చాలా అవగాహన ఉంది. అదేవిధంగా ఏదైతే ఎస్సీలో చేర్చాలని ఎస్సీలో చేర్చాలనేటువంటి డిమాండ్ ఏదైతే ఉన్నదో దీన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ దృష్టికి శాఖ మంత్రి, సోషల్ జస్టిస్ శాఖ మంత్రి గారితో నేను ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు ఎప్పుడు ఢిల్లీ రాగలుగుతారు అనేటువంటి విషయాల మీద నాతో టచ్లో ఉండండి, ఇలా చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. దయచేసి ఇంకా చాలామంది రావాల్సి ఉంది, పురంధేశ్వరి గారు కానీ వేరే అంతా కూడా వస్తున్నారు.
మొదటగా ఆమోదం తెలిపిన మన పార్లమెంట్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అన్ని రజక సంఘాల వారి ఆలోచనను క్రోడీకరి
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, జై రజక.